Hello, welcome to Jobs Library Telugu YouTube channel. ప్రత్యేకంగా జాబ్ అప్డేట్స్ అందించడం కోసం ఈ ఛానల్ అయితే సపరేట్గా క్రియేట్ చేయడం జరిగింది. కాబట్టి ఈ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అయినట్లయితే మీరు ఎటువంటి జాబ్ అప్డేట్స్ కూడా మిస్ అవ్వకుండా అయితే తెలుసుకోవచ్చు. మనకి విశాఖపట్నం జిల్లా నుండి అంగన్వాడీ ఉద్యోగాలకు సంబంధించిన నోటిఫికేషన్ అయితే విడుదలవడం అయితే జరిగింది. ఇది ఫిబ్రవరి ఆరో తారీఖున అయితే విడుదల చేశారు. నోటిఫికేషన్ వివరాలకు వెళ్ళినట్లయితే అంగన్వాడీ కార్యకర్త రెండు పోస్టులు, అంగన్వాడీ సహాయకురాలు ముప్పై ఏడు పోస్టులు అయితే ఖాళీగా ఉండడం అయితే జరిగింది. ఇది కేవలం మనకి మ్యారీడ్ ఉమెన్, పెళ్ళైన మహిళలకు మాత్రమే ఈ ఉద్యోగాలకు అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంటుంది, వాళ్ళకి మాత్రమే ఇస్తారు. అలాగే స్థానికులై ఉండాలి. ప్రధానంగా స్థానిక స్థిర నివాసము కలిగిన వివాహిత స్త్రీ అభ్యర్థి అయి ఉండాలి. అభ్యర్థి తప్పనిసరిగా పదవ తరగతి ఉత్తీర్ణత చెంది ఉండాలి. ఓకే, ఒకటి ఏడు రెండు వేల ఇరవై మూడు నాటికి నియామక సంవత్సరం ఇరవై ఒక్క సంవత్సరాల నుండి ముప్పై ఐదు సంవత్సరాల లోపు వయసు కలిగి ఉండాలి. ఎస్సీ ఎస్టీలకు రోస్టర్ కేటాయించిన అంగన్వాడీ కేంద్రంలో ఇరవై ఒక్క సంవత్సరాలు నిండిన అభ్యర్థులు లభ్యము కానప్పుడు మాత్రమే పద్దెనిమిది సంవత్సరాలు నిండిన దరఖాస్తులను అయితే పరిశీలిస్తామని అయితే చెప్తున్నారు. అంగన్వాడీ కార్యకర్త, మినీ అంగన్వాడీ కార్యకర్త మరియు ఆయా పోస్టుల ఖాళీలు ఉన్న అంగన్వాడీ కేంద్రములు మరియు వాటిని కేటాయించిన రోస్టర్ వివరాలు సంబంధిత ఐసిడిఎస్ ప్రాజెక్ట్ కార్యాలయంలో అయితే లభిస్తాయని చెప్తున్నారు. కావున పైన ఉదహరించిన అర్హతలు, ప్రాధాన్యతలు కలిగిన స్త్రీ అభ్యర్థులు వారి పూర్తి వివరాలతో నివాస, కుల, విద్యార్హత, వివాహ మొదలగు ధృవీకరణ పత్రాలతో నకలు గెజిటెడ్ అధికారిచే అటెస్టేషన్ చేయించిన తమ దరఖాస్తులను సంబంధిత శిశు అభివృద్ధి పథకపు అధికారి కార్యాలయంలో నేరుగా కానీ పోస్టు ద్వారా కానీ మనకి ఫిబ్రవరి ఆరు నుండి ఫిబ్రవరి పదిహేనో తారీఖు సాయంత్రం ఐదు గంటల లోపు అయితే అందజేయమని అయితే చెప్తున్నారు. మీకు ఏదైతే రెసిడెంట్ సర్టిఫికేట్ కానీ, అంటే మీరు లోకల్ వైజాగ్ వాళ్ళని చెప్పి రెసిడెంట్, అలాగే క్యాస్ట్ సర్టిఫికేట్, అలాగే విద్యార్హత అంటే పదవ తరగతి మార్క్ లిస్ట్, అలాగే మ్యారేజ్ అయినట్టుగా మ్యారేజ్ సర్టిఫికేట్, ఇవన్నీ కూడా యాడ్ చేసే అప్లికేషన్తో పాటుగా మీరు ఐసిడిఎస్ కార్యాలయానికి డైరెక్ట్గా వెళ్ళి కానీ లేదా పోస్ట్ ద్వారా కానీ ఫిబ్రవరి పదిహేను లోపు చేరే విధంగా మీరు అందించాల్సి అయితే ఉంటుంది. ఓకే, సో వీటికి సంబంధించి చూసినట్లయితే పదవ తరగతి ఉత్తీర్ణత అయితే మనకి యాభై మార్కులు, అలాగే ప్రీ స్కూల్ టీచర్ ట్రైనింగ్ చేసిన, ఓకే ఇక్కడ మెన్షన్ చేసిన వాటిలో ఏదైనా చేస్తుంటే కనుక ఇంకొక ఐదు మార్కులు వస్తాయి. వితంతువులు అయితే ఐదు మార్కులు, మైనర్ పిల్లలు కలిగి ఉన్న వితంతువులు అయితే ఐదు మార్కులు, పూర్తి అనాథ లేదా క్రష్ మరియు హోమ్ లేదా ప్రభుత్వ సంస్థలు నివసించే వాళ్ళకైతే పది మార్కులు, అర్హత కలిగిన వికలాంగులకు ఐదు మార్కులు, మౌఖిక ఇంటర్వ్యూలో ఇరవై మార్కులు. ఈ విధంగా అయితే మార్కులు అయితే మీకు యాడ్ చేయడం అయితే జరుగుతుంది. మీకు నోటిఫికేషన్ చివరిలో వైజాగ్లోని ఏ ఏ వార్డుల్లో మనకి ఖాళీలు ఉన్నాయి, ఆ పోస్టులు అనేవి ఏ ఏ కేటగిరీ వాళ్ళకి కేటాయించబడ్డాయి రోస్టర్ పాయింట్ ప్రకారం అని అయితే ఇవ్వడం జరిగింది. సో ఓసీ ఉంటే కనుక ఎవరన్నా సరే అక్కడ ట్రై చేయొచ్చు. కాకపోతే ఎస్టీ అని ఉంటే కనుక ఎస్టీ వాళ్ళకి మాత్రమే అక్కడ పోస్ట్ అయితే ఇస్తారు కాబట్టి ఎస్టీ వాళ్ళు మాత్రమే అప్లై చేసుకోవాలి. ఈ బీసీఈ అంటే బీసీఏ వాళ్ళు మాత్రమే, అలాగే ఈడబ్ల్యూఎస్ ఉంటే ఈడబ్ల్యూఎస్ వాళ్ళు మాత్రమే. అలా మనకి ఎవరికైతే కేటాయించారో వాళ్ళు అప్లై చేసుకోవాలి. బట్ ఓసీ అని ఉంటే కనుక మీరు ఏ కేటగిరీ వాళ్ళైనా సరే ఎక్కడన్నా అప్లై అయితే చేసుకోవచ్చు. నోటిఫికేషన్ లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అప్లై చేయాలంటే అప్లై చేయొచ్చు. లేదా మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా ఇటువంటి జాబ్స్ కోసం చూస్తుంటే కనుక వీడియోని వాళ్ళకైతే షేర్ చేయండి, వాళ్ళైనా సరే అప్లై అనేది అయితే చేసుకుంటారు. ఓకే, ఇలాంటి గవర్నమెంట్ జాబ్ అప్డేట్స్ ప్రతిదీ కూడా మిస్ కాకూడదు అనుకుంటే తప్పకుండా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. Okay, thank you.